నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సింగరేణి ప్రధాన కేంద్రం కొత్తగూడెంలో కార్పొరేట్ సంస్థలతో మెగా జాబ్ మేళా నిర్వహించారు. కొత్తగూడెం MLA కూనంనేని సాంబశివరావు సూచనలతో సింగరేణి నిర్వహించిన మెగా జాబ్ మేళాలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరులకు చెందిన అరవై ఐదు కార్పొరేట్ సంస్థలు పాల్గొన్నాయి. జాబ్ మేళాకు ఎనిమిది వేల ఐదు వందల మంది అభ్యర్థులు హాజరు కాగా సుమారు మూడు వేల మందికి కార్పొరేట్ సంస్థలో వివిధ ప్యాకేజీలలో ఉద్యోగాలు లభించాయి. జాబ్ మేళాను MLA Kunamneni Sambasivarao, Singareni C M D Balaram Naik, జిల్లా collector Jitesh V Patil, S P Rohit Raj, director పా గౌతమ్లు సందర్శించి పలువురికి నియామక పత్రాలు అందజేశారు.
Rajamallu, Anusha, daughter of Gorre Sammaiah, B Tirupati. ఒకసారి ఒకసారి చప్పట్లతో అందరూ.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో చనిపోయిన వ్యక్తి ఖాతా నుంచి ఫోన్ పే ద్వారా పలు దఫాలుగా నగదు విత్డ్రా చేసిన సంఘటన సత్తుపల్లిలో చోటు చేసుకుంది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సత్తుపల్లి పోలీసుల వివరాల ప్రకారం సత్తుపల్లి పట్టణ పరిధిలో హనుమాన్ నగర్ కు చెందిన ఆలేటి ప్రసాద్, వయస్సు నలభై ఐదు సంవత్సరాలు, క్లీనీ వాటర్ ప్లాంట్ లో ఉద్యోగిగా పనిచేసే మూడు నెలల క్రితం అనారోగ్యంతో మృతి చెందాడు. ఆలేటి ప్రసాద్ ఫోన్ నుంచి ఫోన్ పే ద్వారా కొందరు వ్యక్తులు మూడు లక్షలు పలు దఫాలుగా కాజేశారు. ఇటీవల కుటుంబ సభ్యులు డబ్బులు అవసరం కావడంతో బ్యాంకుకు వెళ్లి బ్యాలెన్స్ చెక్ చేశారు. అకౌంట్ లో ఉన్న నగదు మొత్తం అప్పటికే బదిలీ అయిందని మేనేజర్ చెప్పడంతో షాక్ అయ్యారు. సత్తుపల్లి పోలీస్ స్టేషన్ లో శుక్రవారం రాత్రి ఫిర్యాదు చేయగా సీసీ ఫుటేజ్ లో కనిపించిన వ్యక్తి గుర్తింపు కోసం పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఖమ్మం నగర శివారు రామన్నపేటలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన భోజనాలు కొనసాగాయి. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ నేత tummala యుగేందర్ పాల్గొన్నారు. అంతకుముందు సత్యనారాయణ వ్రతం పూజల్ని నిర్వహించారు. సంఘం అంతా సమిష్టిగా ఉండి సామూహిక భోజనాలు నిర్వహించుకోవటం అభినందనీయమని యుగేందర్ తెలిపారు. కార్యక్రమంలో వీరాచారి, పద్మాచారి, రామాచారి, వాసుదేవ తదితరులు పాల్గొన్నారు.
కార్తీక వన సమారాధనకు విచ్చేసినటువంటి.
విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మీలో ఒకటిగా భావించి ఆహ్వానం పలికిన కుటుంబ సభ్యులందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీరు చెప్పినటువంటి ఎటువంటి సమస్యకైనా కూడా తప్పకుండా tummala గారి నాయకత్వంలో మీ మంచి కోసం మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, ఎటువంటి కష్టం వచ్చినా తప్పకుండా మీ కష్టాన్ని తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మీరు ఎప్పుడు పిలిచినా, ఏ కార్యక్రమానికి రమ్మన్నా, ఏ మంచికైనా ఏ చెడుకైనా తప్పకుండా మీలో ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, మీ బిడ్డగా తప్పకుండా మీకు సేవ చేసే అదృష్టం కల్పించినందుకు దాన్ని నిలబెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి ఎటువంటి సమస్య రాకుండా చేయాలన్న సంకల్పంతో పనిచేస్తున్నాం. విశ్వ బ్రాహ్మణులు అంటేనే మీ మీ పేరులోనే ఉంది బ్రాహ్మణ అని. అంటే మీరు దైవత్వానికి ఎంత దగ్గర ఉంటారో, ఒక అంశాలైనా, ఒక వడ్రంగైనా, ఒక శిల్పైనా ఏదైనా కార్యక్రమం చేయాలంటే అది విశ్వ బ్రాహ్మణులకే చెందుతుంది తప్ప వేరే వాళ్ళకి దక్కదు. తప్పకుండా మీ కులానికి కావాల్సినటువంటి గౌరవ ప్రతిష్టలు మీరు కూడా తేవాలని, మీ పూర్వీకులు ఏదైతే ఒక మార్గం నిర్దేశించారో ఆ మార్గం ప్రకారం నడుచుకుంటూ రాబోయే తరాలకి మార్గదర్శకంగా ఉండండి. తప్పకుండా గవర్నమెంట్ పరంగా చేయాల్సినటువంటి ఎటువంటి సహాయాన్ని అయినా కూడా మీలో ఒకటిగా మీకోసం పనిచేస్తానని ఈ సందర్భంగా హామీ.
ఇమం వస్త్రాణ వివదావతార శ్రీ గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవానునికి జై. గాయత్రి సమేత విరాట్ విశ్వకర్మ భగవానునికి, శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. విశ్వకర్మ జై విశ్వకర్మ జై విశ్వకర్మ.
మిత్రులారా, అందరం కూడా ఈనాడు సత్యనారాయణ వ్రతాలు కార్తీక మాసం సందర్భంగా సత్యనారాయణ వ్రతాలు చేసు సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటూ మనం పార్లమెంటరీ పందా వ్యవస్థ రాజకీయాలలో ఎప్పుడైనా ప్రజాప్రతినిధులే ప్రజా ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా ఉంటుంది కనుక విశ్వబ్రాహ్మణులైన మనం ఇవాళ వన సమారాధన చేసుకునే దాంట్లో భాగంగా సత్యనారాయణ వ్రతాలను కూడా ఏర్పాటు చేసుకున్నాం. tummala namanageswararao గారి తనయుడు యుగంధర్ గారు రే యుగంధర్ గారు ఈ యొక్క వాళ్ళ నాన్నగారికి కొంచెం సమయం లేనందున వారు రావడం జరిగింది. వారిని ఒకే కోరిక కోరుతా ఉన్నాం, అయ్యా మేము ఎంత ఎంతో ఎంతో కాలంగా విశ్వబ్రాహ్మణులు అందరం కూడా మీరు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉన్నాం. అందుట్లో భాగంగా ఏడు కుంటల ఇరవై రెండు ఇరవై ఏడు ఎకరాల ఇరవై రెండు కుంటల భూమిని కల్లూరులో విశ్వబ్రాహ్మణ కాలనీకి నాన్నగారు మంత్రిగా ఉన్నప్పుడు ఇప్పించినారు. అదేవిధంగా సత్తుపల్లిలో కూడా విశ్వబ్రాహ్మణ కాలనీ ఏర్పాటు చేసి అక్కడ కూడా వందలాది ఇళ్ళు ఇప్పించినారు. ఖమ్మంలో కూడా మాకు ఆ విధంగా విశ్వబ్రాహ్మణులకు ప్రత్యేక కాలనీ ఏర్పాటు చే చేయించే విధంగా ప్రయత్నం చేయాలని మా యొక్క కోరిక, మా విన్నపం. కాబట్టి ఆ విధంగా మీకు మొన్న ఎన్ని మొన్న జరిగినటువంటి ప్రజా పరిస్థితులటువంటి ఎన్నికల్లో కూడా మేముగా ఎంత మీకు మీరు చెప్పిన విధంగా కలిసిమెలిసి ఉన్నామని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ, మా కుల విశ్వబ్రాహ్మణులందరూ చాలా వెనకబడి ఉన్నారు కనుక.
ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం నుండి విద్యార్థులు హైదరాబాద్కు పాదయాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా ఖమ్మంలో జరిగిన విద్యార్థుల పాదయాత్రను బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. వేలాది కోట్ల రూపాయలు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో విద్యా సంస్థలు బంద్ అయ్యే పరిస్థితి వచ్చిందని విద్యార్థి సంఘ నాయకులు చెబుతున్నారు. గతంలో విద్యారంగం అనేక విధాలుగా అభివృద్ధి సాధించామని, ఇప్పుడు వ్యవస్థలన్నీ సర్వనాశనం అయ్యాయని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.
వెంటనే పన్నెండు పన్నెండు వందల కోట్ల స్కాలర్షిప్ వెంటనే, పన్నెండు వందల కోట్ల స్కాలర్షిప్ వెంటనే, B C S C S T minority fee reimbursement వెంటనే.
We want, we want. మరి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ ప్రభుత్వానికి కనువిప్పై వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేసి ఈ విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకోవద్దని చెప్పి మరి హెచ్చరించడం కోసం.
ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పట్ల సోయి లేదు, విద్యార్థుల భవిష్యత్తు పట్ల సోయి లేదు. ఐదు సంవత్సరాలు ఎట్లా పరిపాలన చేయాలి, ఎవరెవరిని ఎట్లా భయపెట్టియాలి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎట్లా కేసులు పెట్టాలి, ఎట్లా లూట్ చేయాలి, ఎట్లా మోసం చేయాలి, ఎలక్షన్ హామీలు ఎట్లా తుంగలో తొక్కాలి అనేటువంటి ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. మేము కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇదే ఖమ్మంలో kcr గారు అరెస్ట్ చేస్తే ఖమ్మం మొత్తం ఐక్యమై కాపాడింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఇది ప్రధాన భూమిక, ప్రధాన ఘట్టం ఈ సంఘటన. మరి ఇంత కొట్లాడి వేల మంది ప్రాణాలకు తెగించి ప్రాణాలు పోగొట్టుకొని జైళ్ల పాలై జీవితాలు నాశనమై తెలంగాణ తెచ్చుకుంటే ఆ తెచ్చుకున్న తెలంగాణ విద్యార్థుల గురించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి అని. కానీ ఇలా విద్యార్థుల భవిష్యత్తు అంధకారం అవుతుంది. రెండు సంవత్సరాలుగా దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాయి ప్రైవేట్ కాలేజీలకు. తొమ్మిది నెలలుగా జీతాలు లేవు. వాళ్లకు దాదాపు పద్దెనిమిది వందల కోట్లకు టోకన్లు ఇచ్చిండ్రు. టోకన్లు ఇచ్చి డబ్బులు అడిగితే కమిటీ వేసిండ్రు, మళ్ళీ ధర్నా చేస్తే మళ్ళీ కమిటీ వేసిండ్రు. మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఒక్క పొంగులేటి గారికి దాదాపు పదివేల కోట్ల పైగా వచ్చింటుంది. ఆయన ఒక్క బిల్లు ఇచ్చినప్పుడల్లా ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, పదివేల కోట్లు ఒక బిల్లు ఆపితే వీళ్ళ జీవితాలు బాగుపడతాయి. తెలంగాణ మొత్తం జీవితాలు అవుతాయి, బాగుపడతాయి. తెలంగాణ విద్యార్థుల జీవితాలు మొత్తం బాగుపడతాయి. ఒక్క కాంట్రాక్టర్ జీతం టోకన్లు ఆపితే కాంట్రాక్టర్ల టోకన్లకు కమిటీ లేదు, మంత్రుల బినామీలకు కమిటీ.
ఖమ్మం మహాజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు ఖమ్మం నగర శివారు చెరుకూరి మామిడి తోటలో ఘనంగా జరిగాయి. మంత్రి tummala నాగేశ్వరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అన్ని రంగాలలో కమ్మవారు రాణిస్తూ ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు మంత్రి tummala పేర్కొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ తాతా మధు, దుర్గాప్రసాద్, యుగేందర్ తదితరులు పాల్గొన్నారు.
కమ్మజన మహాసంఘం ఖమ్మం. నేను మొట్టమొదటిసారిగా శాసనసభ్యుడు అయిన తర్వాత హైదరాబాదులో మాత్రమే ఈ వనభోజనాలు మన జాతుల పరంగా జరుగుతున్నాయి. మనవాళ్ళు కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఖమ్మంలో ఇంతమంది మనవాళ్ళు ఉండి ఒక్కసారి కార్తీక మాసంలో ఆ శివనామ స్మరణ చేస్తూ మన మన మహిళామ తల్లులు చేసేటటువంటి పూజల యొక్క పుణ్యం మనందరికీ సమాజానికి దక్కాలంటే ఖమ్మంలో ఎక్కువ మంది ఉన్నటువంటి కమ్మవారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదేమోనని చెప్పి మనం అనుకోగానే ఆనాడు పెద్దలు కాశయ్య గారు, మోతుకూరు కోటయ్య గారు వీళ్ళ ఆధ్వర్యంలో ముందుకొచ్చి కార్యక్రమాన్ని తీసుకున్నారు. తర్వాత కాటమనేని గారు కానీ, సురేష్ గారు కానీ, ఈనాడు రఘు గారు కానీ ఆ బాధ్యతలు తీసుకొని ఈ యొక్క కమ్మ మహాజన సంఘం హైదరాబాద్ కంటే మంచి కార్యక్రమాలు మంచి పద్ధతుల్లో క్రమశిక్షణగా జరుగుతున్నాయనే సత్కీర్తిని సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సంతోషం. మన జాతి యొక్క గతం చాలా ఘనంగా ఉంది. ఆ రోజుల్లో పదమూడవ శతాబ్దం నుంచి కూడా మనకు తెలిసిన చరిత్ర ప్రకారంగా ప్రోలయ నాయకుడు, అదేవిధంగా కాకతీయుల రాజ్యాన్ని కాపాడి ఓరుగల్లు కోట మీద తెలుగు జాతి జెండాని బాతినటువంటి జాతి కమ్మ జాతి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
సిటీ ఛానల్ శ్రీచక్ర జీటీపీఎల్ ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలో కార్తీక దీపోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కళాశాల గ్రౌండ్ లో మహిళలు కార్తీక దీపాలు వెలిగించారు. ఎంతో శోభాయమానంగా జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రి ponguleti srenivasareddy, కాంగ్రెస్ నేత యుగేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలిపారు. ఛానల్స్ ఆధ్వర్యంలో నిర్వహించడం గొప్ప విషయమని వారు అభినందించారు. పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపచేశాయి.
ఈరోజు కార్తీక మాసాన మంచి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశపూర్వకంగా జయప్రదం చేయడానికి అందరికి మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఇచ్చేస్తున్నాం. Thank you very much.
గణపతిం హవామహే కవిం కవీనాం ప్రేమ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః ఇది గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య శ్రీనివాసరెడ్డి అస్మాకం సహ కుటుంబానాం శుభానుకూల్యతాధ్యాయామి ధ్యానం సమర్పయామి నావాహి ఆచమనం సమర్పయామి. నిధనపదయే నమః, నిధనపదాంతిక నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః.
రుద్రపదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, పౌరలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః.
ఏతత్ సోమస్య సర్వలింగస్వాని మంత్ర పవిత్రం ఆనంద
హలో హలో మరొక రెండు నిమిషాల్లో దీపార్చన అయితే స్టార్ట్ అవుతుంది. ఉండవలసిందిగా కోరుతున్నాము. బట్టలు కూడా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు దీపాలు వెలిగిస్తారు కాబట్టి కొంచెం పిల్లల్ని అలాగే మీరు కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఓకే, ఆ బార్ గేట్స్ కూడా అవన్నీ కూడా ఓపెన్ గా ఉంచుకోండి. అండ్ అలాగే అందరూ దీపాలకి మరీ దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా కూర్చోండి. మరికొద్ది సేపట్లో దీపార్చన అయితే స్టార్ట్ అవుతుంది. మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
పరాశక్తి భవిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ అష్టాదశ పీఠాల అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా శివానంద చరిత.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవాయ. గట్టిగా చెప్పాలి అందరూ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని Srichakra Bhakti channel, city cable, G T P L network ఉమ్మడి భాగస్వామ్యంతో చాలా మహా అద్భుతంగా నా ఆడబిడ్డలంతా ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ మాసమంతా పవిత్రంగా మీ మనసుల్లో కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని ఏవైతే ప్రత్యేక పూజలు చేసి మీ కుటుంబంతో పాటు ఈ తెలుగు మాట్లాడే రాష్ట్ర ప్రజలందరూ, దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మీరు ఏదైతే పూజలు చేశారో తప్పకుండా ఆ శివయ్య మీ పూజలని స్వీకరించి మీ కోరికలన్నీ నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటూ ఈ కోటి దీపోత్సవ కార్యక్రమంలో ఈరోజు పెద్ద ఎత్తున ఖమ్మంలోని నా సోదరీమణులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరొక్కసారి నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలతో పాటు ఆ శివుడి అనుగ్రహం కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి వారు కూడా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాల్లో వారు కూడా ఎక్స్పాన్షన్ అయ్యే విధంగా ఆ శివుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
సందర్భంగా శివనామస్మరణతోటి ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక చింతన చేసినటువంటి అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి తల్లికి పాదాభివందనాలు చేస్తూ ఆ పరమశివుని ఆశీస్సులతోటి మీ కుటుంబం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.